హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం వచ్చేసి అతి పురాతనమైన ఆలయం. 12వ శతాబ్దంలో kakatiya వంశస్థులు నిర్మించినటువంటి త్రికుంట శ్రీ రాజరాజేశ్వరి స్వామి వారి ఆలయమే ఇది. ఎదురుగా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆలయ ఎంట్రన్స్. లోపట త్రికుంఠం అంటే మూడు శివాలయాలు అయితే మీకు కనిపిస్తాయి. మూడు వైపులా శివలింగాలు అయితే మీకు దర్శనమిస్తాయి. ఇప్పుడు అందులో ఒక శివలింగమైనటువంటి ఒక శివలింగాన్ని చూడబోతున్నాం. ఎదురుగా పిల్లర్ పై మీరు చూడొచ్చు సింహం బరువు మోస్తున్నట్టు. ఇక్కడ మీరు చూస్తుండే ఒక శివలింగం అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రధాన శివలింగాన్ని అయితే మనం చూడబోతున్నాం. ఇది వచ్చేసి ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఎదురుగా కనిపించే ఈ యొక్క శివలింగం వచ్చేసి ప్రధానంగా ఉంటుంది నందికి ఎదురుగా. మరి అవతల వైపు మరొక శివలింగం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మన పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సమీపంలో ఉన్నటువంటి జనగాంలో అయితే ఉంటుంది. ఓకేనా? ఈ ఆలయం యొక్క విశిష్టత పూర్తిగా తెలుసుకోవాలంటే కిందున్న లింక్ లేదా నా ఛానల్.